అలసిపోయి తడిసిపోయి ఇంటికి వచ్చేసరికి బట్టలు చూడండి ఫుల్గా తడిసిపోతున్నాయి. ఇంకా మాకు అయితే షాక్ అయిపోయాము. ఇంకా ఎక్కువ తడిస్తే మళ్ళీ స్మెల్ వస్తాయని చెప్పేసి ఇంకా అలాగే బట్టలన్నీ కూడా తీస్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు గాలి కూడా ఫుల్గా వస్తుంది, వర్షం కూడా పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి చూడండి. ఇంకా మేమైతే ఫుల్గా తడిసిపోయాము. ఇంకా బట్టలన్నీ కూడా తీసేస్తున్నాను, చాలా తడిసిపోయాయి. ఇంకా ఎక్కువ తడిస్తే ఇంకా మళ్ళీ స్మెల్ వస్తుందని చెప్పేసి స్పీడ్గా ఒక్కొక్కరం అన్నీ కూడా తీసేస్తున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నాడు, అలాగే మా పాప కూడా హెల్ప్ చేస్తుంది, మా అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు వీడియో తీస్తూ. సో ఇలా అన్నమాట. ఇంక ఇంటికి రాగానే ఇంకా బట్టలన్నీ కూడా తీసేసాము. బట్టలన్నీ తీసి ఇంట్లో ఆరబెట్టాము. లైట్గా ఆరితే ఇంకా మార్నింగ్ మళ్ళీ వర్షం తగ్గితే మళ్ళీ ఆరబెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంట్లో వేసామన్నమాట. ఇంకెలాగో తడిసిపోయాము కదా అని చెప్పేసి నేను మా పాప ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి వర్షంలో తడవాలని. అలా అని నేను కావాలని వర్షంలో తడవడానికి ఇష్టపడను, నాకు కూడా తడిస్తే చాలా ఇష్టం అన్నమాట. అయితే అదే పనిగా వెళ్ళి అయితే తడవను. సో ఎలాగో తడిసిపోయాను కాబట్టి ఈ రోజు నేను మా పాప ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. అయితే ఎక్కువగా మా పిల్లలకు కూడా నేను వర్షంలో తడవడానికి ఇష్టపడనండి, జలుబు చేస్తుంది.